ఈ మధ్య షెఫాలి అని ఒక హిందీ హీరోయిన్ ANTI AGING INJECTIONS అంటే యవ్వనంగా కనపడటానికి తీసుకునే ఇంజెక్షన్స్ వల్ల చనిపోయిందని మీకు అందరికీ తెలుసు కదా. ఈ ANTI AGING INJECTIONS అంటే ఏంటి? యాంటీ ఏజింగ్ కోసం మనం గ్లూటాథయాన్ ఇంజెక్షన్ కానీ వైటమిన్ సి ఇంజెక్షన్స్ కానీ తీసుకుంటూ ఉంటాం. ఈ వైటమిన్ సి ఇంజెక్షన్ ఆ అమ్మాయి ఫాస్టింగ్ లో తీసుకోవటం మూలంగా సడన్ గా బీపీ డ్రాప్ అయ్యి హార్ట్ ఆగిపోవటం వల్ల చనిపోయింది అనేది మీకు అందరికీ విదితమే. అయితే ఈ గ్లూటాథయాన్ ఇంజెక్షన్ ఈరోజు మనం స్కిన్ లైటనింగ్కి అంటే ఫెయిర్గా ఉండటానికి కోసమని లేదా యంగ్గా కనపడటానికి కోసమని, అలాగే వైటమిన్ సి ఇంజెక్షన్స్ అని చాలా మంది తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ గ్లూటాథయాన్ ఈ స్కిన్ లైటనింగ్ కానీ లేదా యవ్వనంగా కనపడటానికి కానీ ఎఫ్డిఏ అప్రూవ్డ్ కాదు. అలాగే ఇది డాక్టర్స్ పర్యవేక్షణలో తీసుకోవాలే తప్ప సొంతంగా ఎలా పడితే అలా తీసుకోవటం అన్నది మనకు హెల్త్కు చాలా హార్మ్ఫుల్. అంతేకాదు, ఆ అమ్మాయి ఫిట్స్ సంబంధించిన మందులు తీసుకుంటం వల్ల మల్టిపుల్ డ్రగ్స్తో పాటు వీటిని తీసుకుంటున్నప్పుడు డ్రగ్ ఇంటరాక్షన్స్ జరిగి సివియర్ హైపోటెన్షన్, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వీటిని పర్యవేక్షణ లేకోకుండా తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా హార్మ్ఫుల్.